హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో క్వాంటం వ్యాలీ దానికి సంబంధించిన పనుల గురించి అయితే కాస్త వివరంగా చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. ఎందుకంటే అక్కడ అప్డేట్ ఉంది కాబట్టి మనం ఈ వీడియో చేస్తున్నాం. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి క్వాంటం వ్యాలీ దాని నిర్మాణం మరియు దాని యొక్క పనుల గురించి అయితే అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. నిర్మాణం మొదలైందా లేదా, పనులు జరుగుతున్నాయా లేదా అనేటువంటి ఆసక్తి అయితే అందరిలో ఉందండి. ఈ వీడియోలో మనం దాని గురించి అయితే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మనం చూసినట్లయితే అండి, ఇదిగో ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఇదిగోండి ఈ ప్రాంతం అంతా కూడా నూట యాభై ఎకరాలనే క్వాంటం వ్యాలీ కోసం ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగిందండి. అయితే ఇక్కడ ఏడు నెలల క్రితం అయితే ఏడు నెలల క్రితం సాయిల్ టెస్ట్ అయితే జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తోటలు, చెట్లు వీటన్నిటిని కూడా తొలగించి వేయడం జరిగింది. ఇక తర్వాత ఇప్పటి వరకు ఇక్కడైతే ఎలాంటి పనులు జరగలేదండి. మనం ఏడు నెలల క్రితం పరిస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు ఏడు నెలల క్రితం తీసినటువంటి ఫోటోల్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ఫోటోలన్నీ కూడా ఏడు నెలల క్రితం మనం తీసిన ఫోటోలు. అప్పుడు పరిస్థితి కనుక మనం చూసినట్లయితే సాయిల్ టెస్ట్ జరుగుతూ ఉంది. అప్పుడు ఇదంతా కూడా పచ్చగా చెట్లు ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితి, తోటలు ఇవన్నీ. కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ స్థలం అంతా ఎలా ఉందో మనం క్లియర్గా చూడొచ్చండి. ఇక్కడ ఒక ట్రాక్టర్తో ఈ నేలను మొత్తాన్ని, అంటే ఏడు నెలల క్రితమే ఇక్కడ ఈ నేలల మొత్తాన్ని చదును చేయడం జరిగిందండి, తోటలు వీటన్నింటినీ పీకివేసి. కానీ తరువాత ఈ ఏడు నెలల కాలంలో మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న చెట్లు అయితే మొలవడం జరిగింది. వాటన్నిటినీ ఒక ఒక ట్రాక్టర్ రోటోవేటర్తో వీటన్నింటినీ కూడా అణగదొక్కి ఆ నేలను మొత్తాన్ని మళ్ళా చదును చేసే పని అయితే జరుగుతూ ఉందని మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా ఇక్కడ మనందరం కనుక క్లియర్గా కనుక క్లియర్గా మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి ఎల్ఎన్టీ కంపెనీ అయితే రావడం జరిగిందండి ఈ నేలలోకి. అదిగో మనం చూస్తున్నాం కదా, ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించి కంటైనర్ ఆఫీస్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అసలు మనం క్లియర్గా కనుక మాట్లాడుకున్నట్లయితే ఈ క్వాంటమ్ వ్యాలీలో ఐబిఎం మరియు ఎల్ఎన్టీ, టీసీఎస్ కంపెనీలు అయితే భాగస్వామ్యులుగా ఉన్నాయి. ఎల్ఎన్టీ అనేది దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తుంది. అలాగే టీసీఎస్ అనేది సాఫ్ట్వేర్ని డెవలప్ చేస్తుంది. ఐబిఎం అనేది హార్డ్వేర్ని డెవలప్ చేస్తుంది. మొట్టమొదటగా క్వాంటమ్ వ్యాలీ భవనం నిర్మాణం జరగాలి కాబట్టి దాని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎల్ఎన్టీ గ్రూప్ డెవలప్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక క్వాంటమ్ వ్యాలీ భవన నిర్మాణం కోసం మొట్టమొదటిగా ఈ ప్లేస్లోకి అయితే ఎల్ఎన్టీ రావడం జరిగింది. ఇదిగోండి దానికి సంబంధించిన కంటైనర్ ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి, మనం చూడొచ్చండి.
పనులైతే ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయండి. ఇక మనం ఇక్కడ లొకేషన్ కనుక చెప్పుకున్నట్లయితే ఉద్దండరాయనపాలెం మరియు లింగాయపాలెం గ్రామాలకి మధ్యలో ఈ యొక్క క్వాంటం వ్యాలీ రాబోతుంది. అలాగే ఏపీసీఆర్డీఏ భవనానికి దగ్గరలో రాబోతుంది. ఇంకా సీడాక్సిస్ రోడ్ని ఆనుకొని అయితే ఈ క్వాంటం వ్యాలీ నిర్మాణం జరగబోతుంది. ఇక్కడ మనం చూస్తున్న పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. రాజధాని అమరావతికి సంబంధించి అమరావతిలో క్వాంటం వ్యాలీకి సంబంధించి అప్డేట్ని ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరిగింది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి అది చిన్న అప్డేట్ అయినా కానీ పెద్ద అప్డేట్ అయినా కానీ ఏదైనా కానీ ప్రతిరోజు నేను మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను, మీకు తెలియజేస్తూ ఉంటాను. అందరికీ మరొకసారి నమస్కారం. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.